హాయ్ అండి, ఈరోజు మనం ఇంట్లో ఫేస్ చిట్కాలు అనేవి చూసేద్దామండి. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు honey, sugar, lemon, hot water కావాలండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకోవాలండి. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మనం ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలండి. మనకి ఎంత క్రీమీ స్ట్రక్చర్ వస్తే మన ఫేస్కి అంత మంచిగా అప్లై అవుతుందండి. అప్లై చేసుకోవడానికి కూడా మనకి మంచిగా వీలు పడుతుంది. సో ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఎటువంటి క్రీములు వాడకుండా ఇంట్లోనే ఇలాంటి సింపుల్ ట్రిక్స్ ఫాలో అయ్యామంటే మన ముఖం చాలా కాంతివంతంగా, చాలా మృదువుగా, చాలా సున్నితంగా, చాలా బ్లాక్ పార్ట్స్ కూడా చాలా వరకు తొలగిపోతాయండి. ఇలా చూసారు కదా, క్రీమీ స్ట్రక్చర్లో ఉండాలండి. ఇలా అంతా ఒకసారి చాలా బాగా మిక్స్ చేసుకోవాలండి. గింజలు అనేవి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇలా చేసుకోవడం వల్ల కూడా మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ, మ్యారేజెస్కి కానీ, దేనికన్నా వెళ్ళినా కానీ వెళ్ళే ముందు మనం ఇలా చేసుకొని అప్లై చేసుకుంటే మన ఫేస్ అనేది ట్యాన్ కాకుండా చాలా మృదువుగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత మన ఫేస్కి చిన్నగా చాలా మృదువుగా మసాజ్ చేసుకోవాలండి, మర్దన చేసుకోవాలి. ఇలా చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. Anti clock wise, clock wise అలా చాలా స్మూత్గా మనం మసాజ్ చేసుకోవడం వల్ల మన ఫేస్కి అనేది చాలా మంచిగా పడుతుందండి. చూసారు కదా, చాలా మృదువుగా చేసుకోవాలండి మసాజ్ అనేది. ఇలా టెన్ టు ట్వంటీ మినిట్స్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ హీట్ వాటర్ కావాలని నేను చెప్పాను కదండి. ముందుగానే మనం వాటరు పెట్టేసుకోవాలి పక్కన. చూసారు కదా, వాటర్ అనేవి మనకి ఇక్కడ గోరువెచ్చగా ఉండాలండి, మరి బాగా వేడిగా ఉండకూడదండి. ఇట్లా గోరువెచ్చని వాటర్ని తీసుకొని ఇప్పుడు మనం ఫేస్ని నీట్గా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఫేస్ని నీట్గా ఏ క్లాత్ పెడితే ఆ క్లాత్ పెట్టి మనం అసలు ఫేస్ అనేది రుద్దకూడదండి. చూసారు కదా, ఇట్లా బాగా స్మూత్గా ఉండేది నాప్కిన్ ఒకటి తీసుకొని ఇలా వాటర్ ఓన్లీ వాటర్ అబ్జర్వ్ చేసుకునే వరకు ఇట్లా అక్కడక్కడక్కడక్కడ అట్లా అద్దేసుకోవాలండి. అప్పుడే మనకు వాటర్ అనేది వస్తారు. చూసారు కదా, దీన్ని ఫాలోని టూ త్రీ వీక్స్ మీరు వాడారంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.